అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. ఇక ఏ తేదీ నుంచి రుణమాఫీ ప్రక్రియ మొదలవుతుంది, దీనికి సంబంధించినటువంటి అర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం జగన్ గారు ఇప్పటికే ఎన్నో పథకాలను అయితే అమలు చేశారండి. ఇక ఇందులో భాగంగా పథకాలను అయితే అమలు చేశారు. ఇందులో భాగంగా మనకు మరొకసారి మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని రైతులందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికల హామీగా మనకు 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తానని ప్రకటించడం అయితే జరిగిందండి. ఇక రేపో మాపో ఎన్నికల మేనిఫెస్టో కూడా విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలో మనకు సీఎం జగన్ గారు అయితే మనకు రైతులకు సంబంధించి అంటే ఎవరైతే 2019 నుంచి కూడా ఇప్పటి వరకు అంటే మరొకసారి ధీమాగా చెప్తున్నారండి సీఎం జగన్ గారు, మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది మీ అందరి దీవెనలతో. వచ్చిన వెంటనే కూడా రుణాలు ఎవరైతే తీసుకున్నారో 2 లక్షల రూపాయల వరకు కూడా వారందరికీ కూడా విడతల వారీగా రుణమాఫీ చేస్తానని ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాల మీద గోల్డ్ పెట్టి లోన్లు తీసుకున్నారో వారికి కూడా శుభవార్త చెప్పే విధంగా కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటన ఉంటుందని కూడా సీఎం జగన్ గారు అయితే తెలిపారు. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రుణమాఫీ చేసే ప్రక్రియను అయితే వేగవంతం చేస్తున్నారు సీఎం జగన్ గారు. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.